మూక పంచశతిలో ఐదవదైన మందస్మిత శతకం ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాం. ఓం శ్రీమాత్రే నమః. బధ్నీమో వయమంజలిం ప్రతిదినం బంధచ్చిదే దేహినాం కందర్పాగమతంత్రమూల గురవే కళ్యాణకేళీభువే కామాక్ష్యా ఘనసారి పుంజరజసే కామాద్రుహాశ్చక్షుషాం మందారస్తబక ప్రభాం ముదముషే మందస్మిత జ్యోతిషే. సకల ప్రాణుల భవబంధాల్ని నాశనం చేసేది, మన్మధుడి అనురాగం అనే తంత్రానికి గురువైనది, కళ్యాణం అనే ఆట ఆడుకునే శివుడి కళ్ళకి గడ్డకర్పూరం పొడిలాంటిది, మందార పూల గుత్తులోని మకరందాన్ని దొంగలించేది అయిన కామాక్షిదేవి చిరునవ్వు అనే వెలుగు కోసం ప్రతిరోజు మేము దోశలు పడతాము. ఓం శ్రీమాత్రే నమః.